NTR జిల్లా తిరువూరులో మద్యం దుకాణాలను ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు బంద్ చేయించారు. స్కూళ్లు, ఇళ్లు, బస్టాపుల సమీపాల్లో 4 మద్యం షాపులు ఆయన మూసివేయించారు. తిరువూరు నియోజకవర్గంలో బెల్ట్ షాపులను 48 గంటల్లో తొలగించాలని ఎక్సైజ్ అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. తిరువూరు మండలంలో 43 నియోజకవర్గంలో సుమారు 130కి పైగా బెల్ట్ షాపులను తొలగించారన్నారు. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేసే దుకాణాల లైసెన్స్ను రద్దు చేయాలని ఎమ్మెల్యే అన్నారు.
తిరువూరు పట్టణంలో అధికారికంగా 4 మద్యం షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ 4 మద్యం షాపుల యజమానులు పట్టణంలో దాదాపు 35 నుంచి 40 బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న 4 మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతోమంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ, ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండు ఈ గేట్లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ 40 బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ 4 మద్య షాపులు ఎవరైతే ఉన్నారో ఈ 4 మద్య షాపులు.